అయ్యో పాప ఏడుస్తుందండి. ఆటోవా? వెళ్దాంలే. ఇంకా బట్టలు కూడా ఆరేసేయాలండి. బట్టలు వాషింగ్ మిషన్కి వేసాను. ఇల్లు చూడండి మా పాప. మేమందరం కాఫీ తాగితే మా నాన్న ఒక్కడే చాయ్. చాలా రోజుల తర్వాత వేడి వేడి పొగలు పొగలు చాయ్గా నాన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి పులిహోర అలాంటివన్నీ చేసి పంపించాలి. ఓకే,
మా నాన్న కోసం అయితే తలకాయ కర్రీని వండుతున్నానండి. రెసిపీని ఏమీ షూట్ చేయలేదు కానీ ర్యాండమ్గా అయితే ఇలా చేశాను, చూస్తూ ఉండండి. తలకాయ.
హాయ్ నాన్న, మొదలైపోయావా? మా నాన్న వచ్చేసారు ఊరు నుంచి. ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అనేది లోపలికి వచ్చిన తర్వాత చూపిస్తా. ఓకేనా గాయస్? ఎలా ఉన్నా నాన్న? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎందుకంటే మా నాన్న వచ్చారనమాట ఊరు నుంచి. అసలు ఏమేమి తీసుకొచ్చారు, అసలు ఎందుకు వచ్చారు ఏంటి అనేది నేను వీడియో మొత్తంగా చూస్తే మీకే అర్థమైపోతుంది గాయస్. ఓకేనా? Keep watching. పాప అయితే ఇప్పుడే లేచిందండి. ఇంకా మా నాన్న కోసం నేను ఈరోజు తలకాయ కర్రీ చేశాను. సో రెసిపీ ఎంత ఇయర్ బా కన్నయ్య. యా చాలా బాగుంది. ఎండి చేపలు తలకాయలు తప్పించి తెచ్చాడు మా నాన్న. నీ మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఓ బంగారు కొన్నే. బయటకు కూడా వెళ్ళేసి వచ్చామండి. మా నాన్న అసలు ఎందుకు వచ్చారు ఏంటి అనేది ముందు ముందు వీడియోలో మీకే తెలుస్తుంది. నాన్న బాబాయ్ అయితే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పడుకున్నారనమాట. నేను కంటిన్యూషన్ వీడియో అయితే నేను చేస్తున్నాను. సో మా నాన్న కూడా ఈవినింగ్ టైంలో వచ్చారనమాట. ఇంకా అలానే వీడియో తీశాను, గుర్తుగా ఉంటుంది. మా బాబాయ్ అయితే ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చాడండి. మా బాబాయ్, మా నాన్న అనమాట, ఇంకా మా తమ్ముడు. సో ఈవినింగ్ అసలు మేమేం స్పెషల్ చేసుకున్నాము, అసలు ఎలా అల్లరి చేస్తాం అనేది ఈ బ్లాగ్ అంటే ఇది నైట్ బ్లాగ్ అని చెప్పొచ్చు. ఓకేనా? బై గాయస్, మళ్ళీ ఫ్రెష్ అయి కనిపిస్తా. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయానండి. మా బాబాయ్ వాళ్ళు వాళ్ళ అత్త మామయ్య అంటే మా అమ్మమ్మ మా తాతయ్య దగ్గరికి అయితే వెళ్తున్నాడు. సో ఊరు నుంచి చాలా సంవత్సరాల తర్వాత వచ్చాడు మా బాబాయ్ అయితే. ఇంకా మా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారండి మా బాబాయి మా నాన్న కూడా. ఇంకా భోజనానికి అయితే ఇక్కడికే వస్తారు. నేను వాళ్ళ కోసం ఇక్కడ rice and yummy yummy chicken gravy curry. So ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఆల్మోస్ట్ ఇంట్లో పనంతా కూడా అయిపోయింది. తను కూడా వచ్చేసి ఫ్రెష్ అయిపోయారు. ఇంకా మా హస్బెండ్కి అయితే రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా మా నాన్న వాళ్ళు ఎవరు తినలేదండి. ఎంతసేపు ఉన్నారు?
నేను ఎప్పుడో వచ్చింది అనేది వస్తున్నారు వెనకాల.
సన్నీ అన్నం తిను. ఇంకా మా నాన్న అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చాడండి. ఇంకా మా బాబాయ్ రాల. మా నాన్న వచ్చాడు. నాన్న
కాబట్టి.
బయట గొళ్ళెం పెట్టారా? ఓ luggage luggage luggage. ఏ మామ ఏం ఇచ్చాడు బాబాయ్? మీ మామ ఏమి ఇచ్చాడు? ఏ పెద్ద లగేజ్ పట్టుకొచ్చినట్టున్నావు. బయట గొళ్ళెం తినేసని. బావ బయటికి వెళ్ళాడు, గొళ్ళెం పెట్టాడు. బాబాయ్ నీకోసం నాన్న ఆగిపోయాడు ఈరోజు.
సరే, thanks.
ఇద్దరిని కలిసిరా బాబుజీ వచ్చాడుగా అని చెప్పింది అమ్మ.
ముందే చెప్పాను కదా.
అందుకే ఎందుకన్నావురా అట్లా అని? అన్ని బయట చేస్తాడు కానీ మాయ మాత్రం చేయడు. గైస్ ఇంకా మా పొయ్యి అయితే ఖరాబ్ అయింది. మా బాబాయ్ అయితే గ్యాస్ రిపేర్ చేస్తున్నాడు.
ప్రిపేర్
ఏంట్రా వాటర్ ఇవన్నీ?
అయ్యా అప్పుడే ఉండేరా, ఇందాకే ఉంది.
ఫ్రెండ్స్కి ఏమన్నా చెప్తావా? చెప్పు.
ఏం చెప్తున్నావు?
మా మా అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చెప్పు. ఎరే సన్నీ, నువ్వేం చెప్తావా మా అక్క ఛానల్ గురించి? నా వల్ల కాదే బొమ్మ, నీ కళ్ళు చూస్తే అమ్మా పిచ్చెక్కుతుంది అమ్మా, మా నాన్న డోర్లు వేసేస్తున్నాడు యమ్మ యమ్మ.
ఇంకా మా బాబాయ్కి మా తమ్ముడికి కూడా ఇంకా రైస్ అయితే పెట్టేసేసానండి. ఇంకా నైట్ అయితే ఎండ్ చేసేసాను.
ఎర్లీ మార్నింగ్ కంటిన్యూ వీడియో అండి. ఇంకా అందరం కూడా కాఫీలు టీలు అయితే తాగేస్తున్నాము.
తాగేస్తున్నామండి.
ఇంకా సో I love coffee. ఇంకా మార్నింగ్ లేవంగానే అయితే స్టార్ట్ చేశాను కదా, మేమందరం కాఫీ తాగితే మా నాన్న ఒక్కడే చాయ్. చాలా రోజుల తర్వాత వేడి వేడి పొగలు పొగలు చాయ్ గాయ్స్. ఓకేనా, మళ్ళీ కనిపిస్తాను. చాలా పనులు ఉన్నాయి. మా నాన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి పులిహోర అలాంటివన్నీ చేసి పంపించాలి. ఓకే.
ఇంకా ఇంట్లో టిఫిన్ అయిపోయేసరికి బయటే టిఫిన్ తీసుకొచ్చి ఇస్తే తినేస్తున్నారండి. ఇంకా మా బాబాయ్ వాళ్ళు అయితే రెడీ అయిపోయి హడావిడిగా ఉన్నారు.
ఏం చేస్తున్నావే దొంగ? అమ్మో
బాగుంది.
అమ్మో దొంగ నా కొడుకు. తాతకు చేస్తున్నావా? తాతకు తాగిపిస్తున్నావా? బాటిల్ అంట వాటర్ అంట బాబాయ్.
బాగుంది. ఆఫీస్కి.
మా పొయ్యి అయితే ప్రాబ్లం వచ్చిందండి. మా బాబాయ్ ఇంకా రిపేర్ చేసేసాడు. ఏమైంది బాబాయ్ అంటే జట్లు పోయినాయి అంట. వీటిని జట్లు అంటారంటండి. మంట అనేది ఎర్రగా వచ్చేసి గిన్నెలన్నీ కూడా బ్లాక్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా మా బాబాయ్ అయితే సాల్వ్ చేసేసాడు ప్రాబ్లంని.
ఇంక ఇప్పుడే ఫ్రెష్ అయితే వచ్చేసాను. ఇంకా వెళ్ళిపోతున్నారు, బయలుదేరిపోయారు అనమాట లగేజ్ తోటి. అరే ఆగనాయని వచ్చింది గాయ్స్.
వెనకరండి.
నడు.
అమ్మా నేను రానే రాను. వెళ్ళొత్తా వెళ్ళొత్తానా నాన్న?
నైని వెళ్తున్నా, నైనే వెళ్ళొత్తా. వెళ్ళొస్తానమ్మా.
బాయ్ అంటే తాతోళ్ళు ఊరు వెళ్తున్నారే. ఇటురా బాబాయ్, ఇటు దిగు బాబాయ్. రైల్వే స్టేషనే మనం వద్దే.
నువ్వా సాయంకాలం వద్దు కానీ, సాయంకాలం వద్దు కానీ. అమ్మమ్మ.
అరే బాబాయ్ జాగ్రత్త. ఎక్కడికమ్మా? ఆచా నడు, మనం బండెక్కి వెళ్దాం. మామయ్య ఎత్తనాడు, నడు నడు, మామయ్య ఎత్తాడు. అయ్యో పాప ఏడుస్తుందండి. వద్దులే వద్దులే వద్దులే. ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఆటోవా వెళ్దాంలే. ఇంకా బట్టలు కూడా ఆరేసేయాలండి. బట్టలు వాషింగ్ మిషన్కి వేసాను. ఇల్లు చూడండి మా పాప ఎలా పెట్టింది చూపిస్తున్నా. ఇల్లు ఊడ్చాను, మొత్తం పులిహోర అంతా పోసేసింది. ఓకేనా, ఇల్లంతా బోసిపోయిందండి. మా నాన్న మా బాబాయి అందరూ ఉన్నప్పుడు వేరే ఉంటుంది, మనం ఒక్కరిమే ఉన్నప్పుడు ఇల్లంతా ఒకలా ఉంటుంది అనమాట కదా. పాప అయితే ఏడ్ చేసింది. అంతే అండి. ఈ ఇంకా వీడియో ఇంతటితో ఆపేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.